అధికారంలోకి రాగానే కులగణన. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సభలో ప్రసంగిస్తున్న రాహుల్, చిత్రంలో డీకే, రేవంత్, అశోక్ గెహ్లాట్. ఇక్కడ ఉన్న నేపథ్యం వాళ్ళకు పరిచయం చేసుకున్న నేపథ్యం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి Rahul gandhi మాట్లాడుతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి డీకే శివకుమార్, ఇక్కడ ఉన్నటువంటి అశోక్ గెహ్లాట్ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. ఆయన కరణ అది పరిచయం చేసుకుని కరణచలం కూడా చేసుకునే నేపథ్యం. అధికారంలో రాగానే కులగణన, దేశవ్యాప్తంగా కులగణన కూడా చేస్తారంటే ప్రధానంగా కూడా నేను చెప్పిన నేపథ్యం ఉంది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పలు రంగాల్లో బీసీ ఎస్సీ ఎస్సీలకు తగు ప్రాతినిధ్యం లేదు. కులగణనతో ఈ అన్యాయం సవరిస్తాం, పేదరికం తప్ప మరో కులం లేదని ప్రధాని మోదీ బీసీని ఎందుకు చెప్పుకుంటున్నారు? స్వతంత్రానికి ముందు మహిళలు దళితులకు హక్కులు లేవా? దేశాన్ని మళ్ళీ ఆ రోజులకి తీసుకెళ్లాలనేది బీజేపీ వ్యూహం. కాంగ్రెస్ అగ్రనేత Rahul gandhi ధ్వజమెత్తిన నేపథ్యం ఉంది. మోదీ మెడిసిన్ ఇక పనిచేయదు, ఎంక్వైరీ ఎక్స్పైరీ డేట్ ముగిసింది, వంద రోజులు కృషి చేసి పార్టీని అధికారంలో తెద్దాం. కాంగ్రెస్ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ సభలో రేవంత్ రెడ్డి చేసిన వాక్యాలు కూడా మనం చూస్తున్నాం. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈ పార్టీని పెట్టి, కాంగ్రెస్ పార్టీని పెట్టి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల సందర్భంగా వాళ్ళు చేసినటువంటి నేపథ్యం ఉంటుంది. ఇక మోదీ మెడిసిన్ అయిపోయింది, ఇక దాని డేట్ అయిపోయింది, ఇంకో వంద రోజులు కష్టపడితే దేశంలో కుల గణన వచ్చే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ బీసీ నినాదం ఎత్తినటువంటి ప్రధాన నరేంద్ర మోడీ ఎందుకు కులగణన చేయలేకపోతున్నటువంటి విమర్శలు కూడా చేసిన దాఖలాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక సదస్సుకు ముఖ్యమంత్రి రేవంత్, నిజంగా గ్రేట్. ప్రపంచ ఆర్థిక సదస్సుకు ముఖ్యమంత్రి రేవంత్ జనవరి స్విట్జర్లాండ్లో సమావేశాలు. సీఎం అయ్యాక తొలిసారి విదేశాలకు రేవంత్, రాష్ట్రానికి భారీ పెట్టుబడుల లక్ష్యంగా వెళ్ళేటువంటి నేపథ్యం కూడా ఉంది.